అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆలోచనాత్మక కథను వినబోతున్నాం. కలియుగం గురించి, మానవ జీవనంపై దాని ప్రభావం గురించి మరియు దేవుడు మనకు ఇచ్చిన శక్తివంతమైన వరం గురించి మాట్లాడుకుందాం. ఈ కథ మనలో ఆత్మజ్ఞానాన్ని రేకెత్తిస్తుంది. ఒకరోజు సత్యలోకంలో బ్రహ్మదేవుడి సభలో విచిత్రమైన సంఘటన జరిగింది. అందరూ సాత్విక చింతనతో ఉన్న ఆ సభలో అకస్మాత్తుగా కలిపురుషుడు అడుగు పెడతాడు. ఒక చేత్తో చీల్చిన నాలుకను మరొక చేత్తో జననావయవాన్ని పట్టుకుని నగ్నంగా సభలో నడుస్తూ వస్తుంటాడు. అది చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యంతో, ఓరి కలి, ఏమిటి ఈ విపరీత పద్ధతి అని అడుగుతాడు. కలిపురుషుడు నవ్వుతూ ఇలా అంటాడు, స్వామి, కలియుగం ప్రారంభం కాబోతోన్నది. నా ధర్మాన్ని నేను నెరవేర్చటానికి బయలుదేరబోతున్నాను. బ్రహ్మదేవుడు ఏం చేయబోతున్నావు అని అడుగుతాడు. దానికి కలిపురుషుడు గర్వంగా నవ్వుతూ ఇట్లా సమాధానమిస్తాడు, కలియుగంలో నేను మానవులను నా ప్రభావంతో బానిసలను చేస్తాను. నాలుక రుచి కోసం మాంసం, మద్యం వైపు ఆకర్షిస్తాను. ఈ నాలుకతోనే నీచమైన మాటలు మాట్లాడిస్తాను. దైవనామస్మరణకు దూరం చేస్తాను. స్వార్థాన్ని, కామ కోరికలను రెచ్చగొట్టి వావి వరసలు మరిచేలా చేస్తాను. అమ్మా నాన్న, అక్క చెల్లి, అన్నా తమ్ముడు అనే బంధాలకు విలువ లేకుండా చేస్తాను. డబ్బు, వ్యసనం, జూదం, మోసం, అహంకారం, కామవాంఛ ఈ ఆరు దుర్గుణాలను బాగా రగిల్చి మానవులను దేవుడికి, జ్ఞానానికి దూరం చేస్తాను. విచిత్రమైన పేర్లతో కొత్త మతాలు స్థాపించేలా చేస్తాను. మా దేవుడిని నమ్మకపోతే చంపేస్తాం అంటూ ప్రపంచాన్ని నాశనం చేసేలా చేస్తాను అంటూ కలిపురుషుడు భయంకరంగా నవ్వుతూ చెప్తాడు. ప్రశాంతంగా ఈ మాటలు విన్న బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, కలి, నీవు నీ ధర్మాన్ని నెరవేర్చవచ్చు, కానీ నేను కూడా మానవులకు ఒక వరం ఇస్తున్నాను. ఎవరైతే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సరాలను అధిగమిస్తారో, ఎన్ని కష్టాలు వచ్చినా నీతిగా, ధర్మంగా జీవిస్తారో, నిత్యం దైవచింతనతో ఉంటారో అటువంటి వారి పక్కన నేను ఏదో ఒక రూపంలో ఉంటూ నీ బారి నుండి వారిని సదా రక్షిస్తూ ఉంటాను. వారికి సకల సంపదలు, సౌఖ్యాలు, జ్ఞానం, వైరాగ్యం, ముక్తి కల్పించేలా చేసి నాకు దగ్గరయ్యేలా చేసుకుంటాను అని అంటాడు. కలి సరే స్వామి అని నమస్కరించి అక్కడి నుండి నిష్క్రమిస్తాడు. స్నేహితులారా, ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము? కలియుగంలో మనం ఎలా జీవించాలన్నది మన చేతుల్లోనే ఉంది అని తెలుసుకున్నాం. తెలిసి లేదా తెలియక చేసే ప్రతి కర్మకు తగిన శిక్ష ఉంటుంది. దాని గురించి ఎవరైనా చెప్పినా లేదా విన్నా తెలిసిన తర్వాత అయినా ఆ కర్మకు తల వంచి అప్పటి నుండి అయినా ధర్మంగా, న్యాయంగా జీవిస్తూ దైవానికి దగ్గర అయ్యేలా ఉండాలి. కలి ప్రభావం నుండి తప్పించుకొని మరో జన్మ, దానిలో ఇదే కర్మ అనుభవించకుండా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఆలోచనలను కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై srikrishna.